సంపెంగ చెట్టు ఇది మినిమం ఇది థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ సంపెంగ చెట్టు. ఎలా ఇస్తుందో చూడండి పువ్వులు ఇప్పటికీ. ఇంకా ఉన్నాయి ఇక్కడెక్కడ మొగ్గలు చూసాను. ఎస్, అదిగో ఇంకెక్కడున్నాయి? ఎస్, టుమారో అదిగోండి అక్కడ ఉంది చూసారా, రేపు పూస్తుంది అంత పైన. ఇంకా కింద అన్ని మొగ్గలు ఉన్నాయి. జూకా మందార చెట్టు పక్కనే ఉంది చూడండి ఎంత పెద్దదో. థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా దీన్ని ట్రిమ్ చేస్తూ ఇలా బాగు చేస్తూ పెంచుతూనే ఉన్నాం. కొన్ని మొక్కలు ఒకసారి పెడితే లైఫ్ టైం ఉంటాయి. నెక్స్ట్ జనరేషన్స్ వాటిని సేవ్ చేసుకోవాలి. నేచర్ని ఎప్పుడూ రక్షిస్తూ ఉండాలి.